ధాన్యం కొనుగోళ్లలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. ధాన్యం కొనుగోళ్లపై ఇప్పటి వరకు ఒక్క మంత్రి కూడా అధికారులతో సమీక్ష నిర్వహించలేదన్నారు. దీంతో సకాలంలో ధాన్యం కొనుగోలు జరగక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గానికి చెందిన 130 మంది లబ్ధిదారులకు 28 లక్షల రూపాయల విలువ గల సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు సరిగ్గా నిర్వహించని కారణంగా రైతులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారన్నారు. కొనుగోలు ప్రారంభించక ముందే సంబంధిత అధికారులు, మంత్రులు రైస్ మిల్లర్లతో ఒప్పందం చేసుకుని సరైన సమయంలో కొనుగోలు చేసి ధాన్యం తరలించాలన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొనుగోళ్లు ప్రారంభించే నెల రోజుల ముందే కలెక్టర్, సివిల్ సప్లై అధికారులు, రెవెన్యూ అధికారులతో సమన్వయమై ముందస్తుగా అన్ని చర్యలు తీసుకున్నామన్నారు. ప్రస్తుతం ఒకరి మధ్య ఒకరికి సమన్వయం లేకుండా పనిచేయడం ద్వారా కొనుగోలు సరిగ్గా జరగక వడగళ్ల వానకు ధాన్యం తడిసిపోయి రైతులు నష్టపోతున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు రివ్యూ మీటింగ్ నిర్వహించి కొనుగోలు కేంద్రంలో ఉన్న లోపాలను సరిదిద్ది కొనుగోలు వేగవంతం చేయాలన్నారు.
వడగళ్ళ వాన పడి చాలా గ్రామంలో కూడా పంట నష్టం జరిగింది. మరి గతంలో మరి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సమయం వచ్చిందంటే యాసంగి కానీ వానకాలం కానీ మరి సివిల్ సప్లై సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మరి రైస్ మిల్లర్ తోటి కలెక్టరు, అడిషనల్ కలెక్టర్లు కూర్చొని ఏ గ్రామంలో ఎంత ప్రొక్యూర్మెంట్ చేయాలి, ఆ గ్రామం సంబంధించిన బార్దాన్ వస్తుందా లేదా, ఎన్ని లారీలు అలాట్మెంట్ చేయాలి, మరి ఎక్కడ ఏ గోదాం షిఫ్ట్ చేయాలా, ఏ రైస్ మిల్లుకి షిఫ్ట్ చేయాలని చెప్పి మరి ఒక 1 మంత్ నుంచే ఇవన్నీ ప్రక్రియ స్టార్ట్ అవుతుండే. మరి ఇప్పుడు అది పూర్తిగా ఏ మంత్రి కూడా మరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కానీ మరి కలెక్టర్ కానీ ఏ ఒక్క రోజు కూడా మరి ఇంత పెద్ద నియోజకవర్గంలో మరి ఇలా ఉమ్మడి జిల్లాలనే అత్యధికంగా మరి వడ్లు పండించే ప్రాంతం ఇలా దుబ్బాక నియోజకవర్గం. అన్ని 8-9 మండలాల్లో కూడా మొత్తం ప్యాడీ మరి మా రైతులు పండిస్తారు. ఈడ ఎవ్వరు కూడా పట్టించుకునే అధికారులు లేరు. ఎప్పటి వరకు ఒక మంత్రి వచ్చి దుబ్బాకలో కానీ సిద్దిపేట జిల్లాలో కానీ మెదక్ జిల్లాలో కానీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మీద ఒక్క రివ్యూ కూడా పెట్టకపోవడం నిజంగా బాధాకరం.
ఒకవైపు పోలీస్ శాఖ ఉన్నతాధికారులు ఫ్రెండ్లీ పోలీస్ విధానం అవలంబిస్తున్నామని ప్రకటిస్తుంటే క్రింది స్థాయి పోలీసు అధికారులు లంచాలు తీసుకుంటూ ఫిర్యాదుదారులను ముప్పు తిప్పలు పెడుతున్నారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పోలీసుల పనితీరుపై ఫైర్ అయ్యారు. దుబ్బాక మిరుదొడ్డి పోలీస్ స్టేషన్లో పోలీసులు లంచాలు తీసుకుని ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తనకు ఎన్నో ఫిర్యాదులు అందాయని అన్నారు. ఎస్ఐ స్థాయి అధికారులు క్రింది స్థాయి కానిస్టేబుల్, హోంగార్డుల ద్వారా లంచాలు తీసుకుని ఏసీబీ దాడుల్లో కింది స్థాయి సిబ్బందిని బలి చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
ఇటీవల మిరుదొడ్డి పోలీస్ స్టేషన్లో జరిగింది కూడా అదేనన్నారు. పోలీస్ వ్యవస్థ సక్రమంగా నడుస్తుందని చెప్పుకుంటున్న పోలీస్ కమిషనర్ ఈ సమస్యపై దృష్టి సారించి బాధ్యులను గుర్తించి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. కార్యక్రమంలో SC ST commission chairman Bakki Venkataiah, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు రవీందర్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళి, గుండెల్లి ఎల్లారెడ్డి, కిషన్ రెడ్డి, జీడిపల్లి రామరెడ్డి, ఇల్లేంద్ర శ్రీనివాస్, అన్ని మండలాల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయినది. మరి మొన్నటికి మొన్న ఒక దుబ్బాకల ఎస్ఐ మీద కంప్లైంట్, మరి భయంకరంగా లంచాలు తీసుకుంటుండ్రని, మరి ఆ లంచాలు తీసుకొని నినాక మొన్న మరి మిడిదొడ్డిలో ఒక ఎస్ఐ సస్పెండ్ అని చెప్పి నేను TV9లో నేనే స్వయంగా చూసిన. ఎస్ఐ లంచం తీసుకుంటే పట్టుబడ్డాడు, 10,000 రూపాయలు లంచం తీసుకుంటే సస్పెండ్ చేసినామని చెప్పి టీవీలలో ఉన్నాడు. హోంగార్డ్ త్రూ కానిస్టేబుల్ త్రూ తీసుకొని ఎస్ఐ వేరే దగ్గర పెట్టిండని చెప్పి టీవీలలో TV9లో వచ్చింది వార్త. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే హోంగార్డు సస్పెండ్ అయ్యిండు. హోంగార్డు ఎక్కడన్నా 10,000 రూపాయలు లంచం తీసుకుంటాడా? ఎస్ఐ డబ్బులు తీసుకొని లంచాలు తీసుకొని కింది హోంగార్డుల మీదనో కానిస్టేబుల్స్ మీదనో నూకడం నిజంగా బాధాకరం. మన దుబ్బాకలో కూడా అదే జరిగింది. మరి ఇలా మిడిదొడ్లో అదే జరిగింది. ఏ గ్రామంలో పోయినా మరి ఏదైతే బెల్ట్ షాపులు ఉన్నాయో బెల్ట్ షాపులు అయితే బీభత్సంగా అమ్ముతున్నారు. రోజుకు నలుగురు ఐదుగురు యువకులు తాగి బైక్ల మీద పడితే మరి ఆసుపత్రి పాలవుతున్నారు. మరి ఇలా ఎవరికి ఏ షాపులో ఎస్ఐలకు ఫోన్ చేసినా, సిఐలకు ఫోన్ చేసినా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసినా అందరికీ కూడా ఈరోజు బెల్ట్ షాపులతోటి మామూలు వస్తున్నాయి. ఇవాళ ఇది పరిస్థితి.